మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. పరిశుద్ధ గ్రంథంలో దినవృత్తాంతములు మొదటి గ్రంథము 4వ అధ్యాయము 9-10 వచనములలో యబ్బేజు అనబడిన వ్యక్తి చేసిన ప్రార్థన, అతని మనవిని అంగీకరించిన దేవుడు అతనిని ఆశీర్వదించగా అతని సహోదరులందరికంటే కూడా ఘనత పొందిన విధానాన్ని మనం అక్కడ చూస్తున్నాం. యబ్బేజు గురించి విస్తారంగా అక్కడ రాయబడలేదు. కేవలం 2 వచనాలలో అతని చరిత్ర అంతా కూడా క్లుప్తీకరించబడింది. అతడు ధనవంతుడో పేదవాడో మనకి అక్కడ చెప్పలేదు. యబ్బేజు తన సహోదరుల కంటే ఘనము పొందిన వాడై ఉండెను అని అక్కడ రాయబడి ఉంది. ఆ యబ్బేజు యొక్క జీవితం మనం చూస్తే యబ్బేజు అనగా వేదన. వేదనతో అతని తల్లి అతనికి జన్మనిచ్చింది కాబట్టి ఆ పేరు అతనికి కలిగిందని మనం అక్కడ చదువుతున్నాం. ఎటువంటి వేదనో చెప్పబడకపోయినప్పటికీ మనకి యబ్బేజు జన్మ సమయంలో ఆ యొక్క సమయంలో ఆమె పడిన బాధ వర్ణనాతీతమై ఉండి ఉంటుంది. అందుకే దాన్ని జ్ఞాపకం చేసుకుంటూ బహుశా తన కుమారునికి ఆ తల్లి ఆ పేరు పెట్టి ఉంటుందేమో. వేదనలో పుట్టి తల్లిని వేదనకి గురి చేసి తుదుకు వేదన అనే పేరుతో ఈ లోకానికి అడుగుపెట్టిన వాడు యబ్బేజు. ఒక మాటలో చెప్పాలంటే కష్టము దుఃఖముతో కూడుకునే నా జీవితం ఎక్కువగా దేవుని మీద ఆధారపడి ఉంటాడు. ఎందుకంటే అతని గూర్చి చెప్పబడిన 2 వచనాలలో ఎక్కువ భాగము ఆయన చేసిన ప్రార్థన గురించే ఉంది. దీన్ని బట్టి మనం నేర్చుకునేది, మనం కూడా ఎల్లప్పుడూ దేవుని వైపు కనులెత్తి మొరపెట్టవలసి ఎలాగో అనే సత్యం. శ్రమ కలిగిన శోధనభరితమైన గడియలలో మనం చేయవలసిన పనేంటో యబ్బేజు జీవితం నుండి మనం నేర్చుకుంటున్నాం. అందుకే అతని సహోదరుల కంటే కూడా అతను ఘనత పొందిన వాడై ఉండెను అని రాయబడుతుంది. అక్కడ మనం చూస్తున్నాం. నిజంగా దేవుడు ఘనంగా ఎంచుంటాడు. ఎదుటివారికి తృణీకరింపబడిన వాడిగా ఉన్నప్పటికీ దేవుని దృష్టిలో ఘనం పొందినవాడిగా ఉంటున్నాడు. ఈరోజు మన జీవితంలో మనం కూడా ఎదుటివారికి తృణీకరింపబడిన వారంగా ఉన్నప్పటికీ దేవుని దృష్టిలో ఘనము పొందే వారంగా ఉండాలి అని అంటే ఏ విధంగా ఉండాలో యబ్బేజు యొక్క జీవితం నుంచి మనం నేర్చుకుందాం. యబ్బేజు సహోదరులు ఎంతమంది ఉన్నప్పటికీ వారి గురించి అక్కడ ప్రస్తావించబడలేదు. కానీ కేవలం యబ్బేజు యొక్క జీవిత వృత్తాంతమును మాత్రమే పరిశుద్ధాత్మతో దేవుడు ఇక్కడ రాయించారు. అదే అతనిలో మనం కనుగొనే గొప్పతనం. మనం చూసే ఆ విషయాలన్నీ కూడా మనం చూస్తున్నాం. అక్కడ ఆయన చేసిన ప్రార్థన ఏ విధంగా ఉంది, ఆ ఏ విధంగా ఉంటుంది అనుకుంటున్నప్పుడు అక్కడ ఆయన చేస్తున్న ప్రార్థనని మనం చూస్తే 10వ వచనంలో, యబ్బేజు ఇశ్రాయేలు దేవుని గూర్చి మొరపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దులను విశాలపరిచి నీ చేయి నాకు తోడుగా ఉండ దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించు అని ప్రార్థింపగా దేవుడు అతడు మనవి చేసిన దానిని అతనికి దయచేసెను అని మనం చదువుతున్నాం. ఇక్కడ 4 అంశాలని మనం చూస్తాం. నీవు నిశ్చయముగా ఆశీర్వదించాలి, నువ్వు నిశ్చయముగా నన్ను ఆశీర్వదించాలని దేవుణ్ణి అడుగుతున్నాడు. నా సరిహద్దులను విశాలపరచు అని మరి అడుగుతున్నాడు. మూడవది చూసుకుంటే నీ చేయి నాకు తోడుగా ఉండు దయచెయ్యి అని అడుగుతున్నాడు. నాలుగోది నాకు కీడు రాకుండా దానిలో నుండి తప్పించు అని అడుగుతున్నాడు. ఇక్కడ ఈ మాటలను మనం చదువుతున్నాం. దేవునిచే ఆశీర్వదింపబడాలనే పట్టుదల, నిశ్చయిత ఈ మాటల్లో మనకు కనిపిస్తుంది. నిజంగా దేవుని దగ్గరికి వెళ్ళి పట్టుదలతో వేడుకున్నప్పుడు దేవుడు ఎటువంటి కార్యాన్నైనా అద్భుతాన్నైనా జీవితంలో చేయగలడు. నీవు నన్ను ఆశీర్వదిస్తే కానీ పోనివ్వను అని పట్టుదలతో చేసిన వారు ఒక వ్యక్తిని మనం జ్ఞాపకం చేసుకుంటాం ఇప్పుడు కూడా, యాకోబు మగసిరి గలవాడే అని పట్టుదలతో దేవునితో పోరాడి గెలిచి దీవించబడినవాడు. మనం చూస్తున్నాము ఆ యొక్క చరిత్రలో భక్తుల జీవితాలు. నా సరిహద్దులను విశాలపరచు అంటున్నాడు. విశాలపరచడం అంటే విస్తరింపబడడం. విస్తరణ అనే ఆలోచన ప్రప్రదంగా దేవుని మదిలోనే జనించిందేమో. ఆయన మనం ఆదికాండము 1వ అధ్యాయము 28వ వచనంలో మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి అనే ఆశీర్వాదాన్ని తొలి మానవుడైన ఆదాము అవ్వలకి దేవుడు అనుగ్రహించింది. అక్కడ చెప్తున్న మాటలు ఈరోజు మనం చదువుకుంటున్న మాటలు మనం గమనించవలసింది, క్రొత్త నిబంధన కాలంలో ఉన్న మనం కూడా క్రొత్త నిబంధనలు కూడా సంఘము యెరూషలేము నుండి అనేక ప్రాంతాలకి విస్తరించబడింది. విస్తరించాలనేది దేవుని యొక్క ఆలోచన, ఆయన సంకల్పం. యబ్బేజు ఏ విధంగా విస్తరించబడ్డాడు, ఏ విధంగా విస్తరించబడ్డాడు అనేది తర్వాత, కానీ దేవుణ్ణి అడుగుతున్నది మాత్రం నా సరిహద్దులను విశాలపరచు అని అడుగుతున్నాడు. తర్వాత నీ చేయి నాకు తోడుగా ఉండా దయచేయి. చేయి తోడుగా ఉండడం అంటే దేవుడు తోడుగా ఉండడమే. జీవితంలో దేవుని తోడు సహాయ సహకారాలు లేకుంటే ఏమీ చేయలేము అన్న సత్యాన్ని గ్రహించినవాడు యబ్బేజు. అందుకే నీ చేయి నాకు తోడుగా ఉండు అని మనవి చేసుకుంటున్నాడు. మరి భక్తుడైన యోసేపు జీవితంలో కూడా దేవుడు అడుగడుగున అనుక్షణము కూడా తోడుగా ఉన్నాడు కాబట్టే తన యజమాని ఇంటిలో చెరసాలలో దేవుడు అతనికి తోడుగా ఉండి నడిపించి తద్వారా సింహాసనమును అధిష్ఠించగలిగాడు. మనం చూస్తున్నాం, నీ చేయి నాకు తోడుగా ఉంచు అని అడగటం నిజంగా దేవుని యొక్క అవసరం ఏంటో తెలుసుకొని అడుగుతున్నాడు ఇక్కడ యబ్బేజు. నాకు కీడు రాకుండా దానిలో నుండి తప్పించు అంటే కీడు నన్ను బాధపరచుకుంటున్నట్లు దానిలో నుండి నన్ను తప్పించు. కీడు, శోధన మనల్ని బాధపరుస్తాయి. వాటి బారి నుండి ప్రతి క్షణం మనం తప్పించబడే వారంగా ఉండాలి. అయితే ఇక్కడ మనం చూస్తే ఒక విషయాన్ని గమనిస్తే, నీ చేయి నాకు తోడుగా ఉండు అన్నది నిజంగా కీడు రాకుండా తప్పించు అన్నదానికి చాలా దగ్గర సంబంధం మనం చూస్తున్నాం. దేవుని యొక్క చేయి తోడుగా ఉంటే కీడు నుండి తప్పించబడతాము. ప్రభువైన యేసుక్రీస్తు వారు నేర్పిన ప్రార్థనలో కూడా ఇటువంటి ప్రార్థన అంశమే మనకు కనిపిస్తుంది. శోధనలు మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టు నుండి కీడు నుండి తప్పించు అని మనం 6వ అధ్యాయం మత్తయి సువార్త 13వ వచనంలో మనం చూస్తాం. దేవుని యొక్క ఉద్దేశం మనం ఎప్పుడూ కూడా కీడులో నుంచి తప్పించబడాలనేదే దేవుని యొక్క ఉద్దేశం. ఇక్కడ యబ్బేజు చేసిన ప్రార్థన నిజంగా మనం చూసుకుంటే దేవుణ్ణి అడుగుతున్నాడు. ఆ మాటలు దేవుణ్ణి అడుగుతున్నాడు అని అంటే నిజంగా తన యొక్క జీవితంలో ఎంతో బాధని, ఎంతో వేదనని అనుభవించిన వాడు. ఎవరైనా మనల్ని వేదన అనే పేరుతో పిలిస్తే, లేదా ఎవరికైనా వేదనగా మనం ఉన్నామని తెలిస్తే ఎంత బాధగా ఉంటుందో కదా, అవమాన భావంతో కృంగిపోతాం కదా. అంత మాత్రమే కాకుండా అవమానించిన వారిపై ప్రతీకారం తీర్చుకోవడానికో ప్రతిగా అవమానించడానికో మనమైతే మాత్రం ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఎందుకంటే మనల్ని ఎవరైనా కించపరిచి మాట్లాడితే మనం సహించలేం. యబ్బేజు యొక్క పేరును బట్టి సమాజంలో అతనికి మిగిలింది నింద, అవమానము, కృంగుదల. బాల్యదినముల నుండి అతని యొక్క పేరు తన వ్యక్తిత్వంపై ఒక మచ్చలాగే మిగిలిపోయింది. పేరును బట్టి ఎన్నో నొప్పించబడిన అనుభవాలు ఎబ్బేజుకున్నాయి. ఆ ఎబ్బేజుపై తన కన్నతల్లే దోషారోపణ చేస్తుంది. అందువల్ల తన పేరును బట్టి యబ్బేజు ఎంత మాత్రం కూడా సంతోషంగా లేడు. తన పేరుకి తగినట్లుగా తన జీవితం లేదు అన్న ఉద్దేశంతో శాపమును ఆశీర్వాదంగా మార్చగల దేవుని చెంతకు చేరి మొరపెట్టాడు. కొంతమంది ఎవరైనా మన జీవితంలో కూడా ఎందుకు పనికిరావు, ఇవేం చేయలేవు అని ఎవరి చేతనైనా నిందించబడుతున్నా, కించపరచబడుతున్నా, అపహాస్యానికి గురవుతున్న యబ్బేజు ద్వారా నేర్చుకునే పాఠం, గతము భవిష్యత్తును నిర్దేశించదు అని దేవుడు ప్రతి స్థితిని, గతిని, గమ్యాన్ని మార్చడానికి సమర్థుడు అని మనం ఈ మాటలను చూడాలి, నేర్చుకోవాలి యబ్బేజు యొక్క జీవితం ద్వారా. కీర్తనకారుడైన దావీదు ఒక మాటని తెలియచేస్తున్నాడు. 29వ అధ్యాయము 11వ వచనంలో ఒక మాట చదివితే ఏమంటున్నాడు అంటే, యెహోవా తన ప్రజలకు బలము అనుగ్రహించును, దేవుడు తన ప్రజలకి బలాన్ని అనుగ్రహించేవాడు, తన ప్రజలకు సమాధానాన్ని కలగచేసి వారిని ఆశీర్వదించేవాడు అనే మాటను మనం అక్కడ చదువుతున్నాం. దావీదు కీర్తనకారుడైన దావీదు చెప్తున్న మాటలేంటే, ఎవరైతే బలహీనులుగా ఉంటున్నారో తన ప్రజలు తన దగ్గరికి వచ్చినప్పుడు, బలహీనతతో కృంగినప్పుడు, కృంగిన వేళ, శ్రమ పడుతున్న వేళ, శోధింపబడుతున్న వేళ, బలహీనతలో ఉన్నప్పుడు దేవుని దగ్గరికి వచ్చిన తన ప్రజలకు బలాన్ని అనుగ్రహించే దేవుడని, తన ప్రజలకు సమాధానాన్ని కలగచేసి వారిని ఆశీర్వదించే దేవుడుగా మనకి చూపిస్తున్నాడు దావీదు భక్తుడు. 29వ కీర్తన 11వ వచనంలో మనం ఆ మాటని చదువుతున్నాము. మరి ఇక్కడ ఇలా చూసుకుంటున్న తన యొక్క జీవితం నిజంగా మరి అంత హేళన పరిస్థితి, అంత అవమాన స్థితి, అంత కృంగిన స్థితి, అలాంటి స్థితిలో యబ్బేజు దేవుని అడుగుతున్న మాటలు, దేవుని దగ్గరికి వెళ్ళి విన్నవించుకుంటున్నవి, దేవుని దగ్గర మనవి చేసుకుంటున్నవి. దేవుడు యబ్బేజు జీవితాన్ని మార్చిన దేవుడు నేటికి కూడా సజీవుడు. ఆయన మన స్థితిలో కూడా, మన జీవితంలో కూడా స్థితిగతిని మార్చే దేవుడని మనకి చూపిస్తున్నాడు యబ్బేజు యొక్క తన జీవితం ద్వారా. తను ఎదుర్కొన్న పరిస్థితులను బట్టు జీవిత పైన అట్టి పరిస్థితులు గుండా కొనసాగుతుందో గమనించుకున్నాడు. దేవుని దృష్టికి వెళ్ళాడు, దేవుని దగ్గరికి వెళ్ళాడు, దేవుని దృష్టిలో ఘనుడుగా ఎంచబడ్డాడు. నిజంగా మన జీవితంలో మనం అటువంటి పరిస్థితులు ఎదురవుతున్నప్పుడు కృంగిపోయేవారం కాకుండా, ఎదురవుతున్న పరిస్థితులను బట్టి మనం అటువంటి పరిస్థితుల నుంచి వెళ్తున్నప్పుడు జ్ఞాపకం చేసుకోవాల్సిన భక్తుల జీవితాలు, వారు చేసిన పనులను మనం నేర్చుకోవాలి. దేవుని దృష్టికి మనం ఎంతో ఎంతో విలువైన వారమని మనం నేర్చుకోవాలి. మనం ఆ యొక్క విషయాన్ని ఎప్పుడు కూడా మన జ్ఞప్తిలో ఉంచుకోవాలి. ఎటువంటి వైఫల్యాలు ఎదురైనప్పటికీ అవి మనసులో పెట్టుకోకుండా ఈరోజు గ్రహించవలసింది ఒకటే, క్రీస్తునందు మనం ఏమై ఉన్నామో, ఆయనను పట్టి మనం ఏమి కాగలమో గుర్తించుకోవాలి, గుర్తించగలగాలి. ఎందుకు ఈ మాటని మనం చదువుకుంటున్న మాట ఈరోజు ఏ విధంగా మన జీవితానికి ప్రయోజనకరం అవుతుందో అనుకుంటున్నప్పుడు, అపోస్తుడైన పౌలు అపోస్తుడిగా మార్చబడక ముందు, పౌలుగా మార్చబడక ముందు సౌలుగా ఉంటున్న తన యొక్క జీవితాన్ని గుర్తు చేసుకుంటున్నాడు. హింసకుడు, దూషకుడు, హానికరుడైన ఆయన జీవితాన్ని దర్శించిన వేళ మార్పు నొంది దూషించిన యేసును గుర్చి సాక్ష్యం ఇవ్వడానికి బూది గంతాలు మోసుకొని వెళ్ళాడు. ఇది కదా సరిహద్దులు విస్తరించబడడం అంటే. ఈరోజు మన జీవితంలో మనం కూడా తన ద్వారా తెలుసుకున్న, పౌలు గారి ద్వారా తెలుసుకుంటున్న మాట ఏంటి అని అంటే, ఎవడైనను క్రీస్తు యేసునందున్న ఎడలవాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో అన్నీ కూడా కొత్త వాయను అనే మాటని మనం చదువుతున్నాం. ఆ మాటని మనం చూస్తున్నాం.
మనము దేవుని చేతి పని, ఆయన చేతి పని అయి ఉన్నాం మనం. దేవుడు తన అరిచేతులలో మనం చెక్కుకున్నాడు, మన స్థితిగతులను గమనిస్తున్నాడు, మన పరిస్థితులను చూస్తున్నాడు. ఎటువంటి పరిస్థితులను ఎదుర్కొంటున్నా ఆయన యొద్దకి మరలి వెళితే, మరలి వెళ్ళాలి మనం. ఆ యబ్బేజు జీవితం ద్వారా మనం నేర్చుకుంటున్నది అదే. తనకివ్వబడిన పేరును బట్టి తల్లిపై ద్వేషభావాన్ని పెంచుకోలేదు. పరిస్థితులు మార్చగలిగిన ఇశ్రాయేలు దేవునికి మొరపెట్టినట్లుగా మనం అక్కడ చూస్తున్నాం. నిందింపబడిన తాను, బాధింపబడిన తాను సమస్య పరిష్కారం ఏంటో, పరిష్కారం కొరకు ప్రజల ప్రధానుల యొద్దకి, ఎవరు అధికారులు, ఎవరి దగ్గరికి, మనుషుల దగ్గరికి పరిగెత్తలేదు. ఈరోజు సమస్యని మన జీవితంలో వస్తే సమస్య పరిష్కారం కొరకు నలుదిక్కులా పరిగెడుతున్నాం, కానీ దేవుని చెంతకు రావడం కరువైపోతుందేమో. ఈ మాటల్ని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. నరులను ఆశ్రయించి శరీరులను తనకు ఆధారంగా చేసుకొనుచు తన హృదయమును యెహోవా మీద నుండి తొలగించుకున్నవాడు శాపగ్రస్తుడు అని యిర్మీయా భక్తుడు చెప్తున్నాడు. తను రాసిన 17వ అధ్యాయము 5వ వచనంలో మనం చదువుతున్నాం. నరులను ఆశ్రయించటం కంటే యెహోవాని ఆశ్రయించటం మేలు, రాజులను ఆశ్రయించటం కంటే యెహోవాని ఆశ్రయించటం మేలు అని దావీదు భక్తుడి మాటలను జ్ఞాపకం చేసుకుందాం. ఆ మాటలన్నిటినీ జ్ఞాపకం చేసుకున్న యబ్బేజు తన జీవితంలో మాటలతో ఉండిపోలా, తను చర్యగా చేస్తున్నాడు. తన జీవితంలో ఎదురైన పరిస్థితిని మార్చుకోవడానికి, సమస్యకి పరిష్కరించగలిగిన దేవుని దగ్గరికి వెళ్తున్నాడు. ప్రతి విధమైన ఆశీర్వాదానికి మూల కారణమైన వాడు దేవుడే అని గ్రహించాడు. మరి ఆ సమస్తమును ఇవ్వగలిగిన వాడు దేవుడని గ్రహించాడు, గమనించాడు, గుర్తించాడు, దాన్ని జ్ఞాపకం చేసుకున్నాడు. ఆశీర్వాదాన్ని, భవిష్యత్తుని ఇవ్వగలడు అని దేవుని దగ్గరకు వెళ్ళి దేవుని నూతనత్వాన్ని కోరుకుంటున్నాడు. ఈరోజు మన జీవితంలో మనకి కూడా ఇలాంటిది కావాలి, ఇటువంటి అనుభవంలోకి మనం వెళ్ళాలి, మన జీవితం మెరుగుపడాలి. మన జీవితంలో మనం కూడా దేవుని దగ్గరికి వెళ్ళే ప్రార్థించే చిన్న మనం చేస్తున్న ప్రార్థన అది నిజంగా దేవునికి ఇష్టమైనదిగా, దేవుడు అంగీకరించే విధంగా ఉండాలి. అందుకనే యోహాను భక్తుడు చెప్తున్నారు, ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినా ఆయన మనకిస్తాడు. చిత్తానుసారంగా అడిగే 4 మాటలే కావచ్చు. యబ్బేజు జీవితంలో 4 మాటలు అడిగాడు. నాకు నీ నుంచి ఆశీర్వాదం కావాలి, నా సరిహద్దులు విశాలపరచబడాలి, నీ చెయ్యి నాకు ఎప్పుడు తోడుగా ఉండాలి, నాకు కీడు రాకుండా నాకు కలుగుతున్న కీడులో నుండి నేను తప్పింపబడాలి. ఇదే దేవుణ్ణి అడిగాడు. అందుకు అక్కడ తర్వాత తన యొక్క జీవితం చూస్తే ఘనుడుగా ఎంచబడ్డాడు. ఎందుకు అంటే అక్కడ అంటున్నాడు, దేవుడు అతని మనవి చేసినది ఏదైతే ఉందో దానిని అతనికి దయచేశాడు అంటున్నాడు. ఇక్కడ మన జీవితంలో మనకి కూడా షరతు, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టులై ఉండడం అసాధ్యం. మనం విశ్వాసంతో అడిగినప్పుడు తప్పకుండా దేవుడు మన మనవి ఆలకిస్తాడు. మనం అడిగేది ఆయన చిత్తానుసారంగా అడిగితే తప్పకుండా మనకి ఆయన అనుగ్రహించేవాడుగా ఉంటున్నాడు అనేది మనం చూస్తున్నాం. ఆయన కుమారుణ్ణి, తన కుమారుని లోకానికి తీర్పుగా కాదు, రక్షకుడిగా పంపించాడు. మనల్ని నిత్య జీవం అనుగ్రహించడానికి, శాపము నుండి ఆశీర్వాదంగా మార్చడానికి అని మనం చదువుతున్నాము మరి లేఖనాలలో. మరి ఆ దేవుడు మరి ప్రభువైన యేసుక్రీస్తుని లోకంలోనికి పంపింది నిత్య జీవాన్ని అనుగ్రహించి శాపము నుండి ఆశీర్వాదంగా మనల్ని మార్చడానికి, ఆశీర్వాదంతో మనల్ని నింపడానికి, మరి అన్ని విషయములు మనం అభివృద్ధి పొందటం అనేది, ఆశీర్వదింపబడడం అనేది దేవుని యొక్క చిత్తం. విశ్వాసమును బట్టి అబ్రహాము యొక్క వారసులుగా మనము సర్వ సమృద్ధి కలిగి ఉండాలనేది దేవుని యొక్క ఉద్దేశం. అది గ్రహించిన వాడు యబ్బేజు. అందుకే దేవుని దగ్గరికి వెళ్ళి అడుగుతున్నాడు, నీవు నన్ను నిశ్చయముగా నన్ను ఆశీర్వదించాలి, నా సరిహద్దులను విశాలపరచాలి, నువ్వు నాకు తోడుగా ఉండాలి, కీడు రాకుండా తప్పించాలి అనేది మరి ఆయన చేసిన మనవి. యబ్బేజు తన జీవితాన్ని పరిశీలన చేసుకుని, నేను ఎంతకాలం ఇలా బాధపడుతూ జీవించాలను అనుకోకుండా దేవుని చెంతకి చేరాడు. తనంతట తానుగా తన సమస్యను పరిష్కరించుకోలేనన్న యబ్బేజు గ్రహింపే పరిష్కార మార్గం. మనం అలా ఆ విషయాన్ని మనము గ్రహించగలిగే వారంగా మనం ఉండాలి. మరి యబ్బేజు దీవెని కొరకు దేవుణ్ణి, ఆశీర్వాదం కొరకు దేవుణ్ణి అడుగుతున్నాడు. దేవుని యొక్క స్వభావం తెలుసుకొని మనం కూడా ఉండాలి. దేవుని యొక్క స్వభావం ఎప్పుడూ కూడా తన పర సంబంధమైన ఆశీర్వాదాలు మనకు అనుగ్రహించాలనేది తన శిష్యులైన వారు వెంబడిస్తున్న వారు ప్రభువైన యేసుక్రీస్తుని అడుగుతున్నప్పుడు ఆయన చెప్పిన మాట అదే. మరి ఇహపరమందు ఆయన ఆశీర్వాదాలతో నింపే దేవుడు, మన శాపమునకు బదుగా ఆశీర్వాదించే దేవుడు. దేవుని దయను పొందడమే కదా ఆశీర్వదింపబడడం అంటే, ఆయన కృపా కనికరములకు మనం పాత్రలమవడమే కదా. అందుకనే దావీదు భక్తుడు అంటున్నాడు, తన ప్రజలైన వారిని దేవుడు ఎప్పుడు కూడా ఏం చేస్తాడు అని అంటే సమాధానముతో తన బలాన్ని అనుగ్రహించి సమాధానముతో ఆశీర్వదించే దేవుడుగా ఉన్నాడని మనం చదువుతున్నాం. మరి ఇక్కడ చదువుతున్న మాటల యొక్క ఉద్దేశం, తను ఎలా యబ్బేజు చేశాడో, యబ్బేజు యొక్క ఆశను దేవుడు ఎలాగైతే తీర్చాడో, ఈరోజు మనం కూడా దేవుని దగ్గరకు వెళ్ళేటప్పుడు మన యొక్క ఆశ దేవునికి ప్రీతికరంగా ఉండాలి. మనము లోకమునకు వెలుగుగా ఉప్పుగా ఉండాలి. మరి మనం అలా జీవించాలి, అతను అడుగుతున్న యొక్క ప్రాముఖ్య అంశం ఏంటంటే సరిహద్దులను విశాలపరచు అంటున్నాడు. ఈరోజు మనం కూడా నాలుగు గోడలకి పరిమితం అయిపోకూడదు. ఎప్పుడు కూడా దేవుని యొక్క మాటలు వెళ్ళిపోవాలి, సరిహద్దులు దాటుతూ అవి విశాలపరచబడుతూ ఉండాలి. మనం ఈ లోకంలో ఉన్నాం కానీ లోకానికి మనం చెందకుండా, లోకానికి చెందిన వారం కాకుండా జీవించాలనేది ఈరోజు మనం నేర్చుకుంటున్న మాట.
మన పరిస్థితి ఎలా ఉన్నప్పటికీ మన పరిస్థితులను బట్టి కృంగిపోయేవారం కాకుండా స్థితిగతులను మార్చి గమ్యానికి చేర్చే ఆయన వైపు గనక చూస్తే, ఆయన దగ్గరికి వెళ్తే గనక మన జీవితంలో మనకి కూడా యబ్బేజు వలె మనం పొందుకుంటాము. అయితే యబ్బేజు వలె మనం స్పందించాలి, దేవునికి మొరపెట్టాలి. ఆయన మన గురించి లక్ష్యం చేసేవాడిగా ఉంటున్నాడని పేతురు భక్తుడు చెప్తున్న మాటను ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయంలో దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనసుకులై ఉండుడి, ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు, అంటే లక్ష్యము చేయుచున్నాడు కనుక చింత యావత్తు ఆయన మీద వేయండి అంటున్నారు. తర్వాత 9వ వచనంలో లోకమందున్న మీ సహోదరులందరూ ఈ విధమైన శ్రమలు, ఈ శ్రమలే నెరవేర్చి వాటి గుండా వెళుతూ విశ్వాసమందు స్థిరులై అపవాదిని ఎదిరించిన వారుగా ఉంటున్నారు. ఈరోజు మన పరిస్థితులను ఎదిరించే స్థితికి, స్థాయికి మనం వెళ్ళాలి. ఈ కృత నిబంధన కాలంలో ఉన్న మనము ఆ స్థాయిలోనికి వెళ్ళాలి. మన ముందున్న సహోదరులందరూ కూడా ఈ విధమైన శ్రమలు ఉన్నప్పటికీ కూడా వారి విశ్వాసమందు స్థిరులై అపవాదిని ఎదిరించిన వారుగా ఉంటున్నారు. అయితే ఇక్కడ మనకి చెప్తున్న వాగ్దానం ఏంటి? ఈరోజు దేవుడు మనకిస్తున్న ఆశీర్వాదం ఏంటి? ఈరోజు మనకి చెప్తున్న మాటలు ఏంటి అనుకుంటున్నప్పుడు 10వ వచనంలో అంటున్నారు, తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మల్ని పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు. ఆయన ఎవరు అంటే మనకి చెప్తున్న మాట సర్వకృపానిధియగు దేవుడు తన నిత్య మహిమకు క్రీస్తునందు మనల్ని పిలిచాడు. కొంచెము కాలము శ్రమ కలుగుతుంది, పిమ్మట తానే పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరుస్తాడు అంటున్నారు. దేవుని యొక్క వాగ్దానాలు మరి అవి ఎన్నటికీ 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 స్థిరం. అయితే ఈరోజు మన జీవితంలో మనం నేర్చుకోవాల్సింది ఏంటి అని అంటే, ఆయన హెచ్చించడానికి మనం ఆయన చేతి కింద దీన మనసుకులై ఆయన దగ్గరికి వెళితే తప్పకుండా మన యొక్క జీవితంలో మన యొక్క ప్రతి చింత కూడా మరి తీర్చబడుతుంది. మన అవసరత ఏదైతే ఉందో, మనం ఎదుర్కొంటున్నది ఏదైతే ఉందో దానిలో నుండి మనకి విడుదల, విముక్తి కలుగుతుంది అనేది మనకు చెప్తున్నారు. అందుకే లోకముందున్న మీ సహోదరులు, మన ముందున్న వారందరూ కూడా వాటి గుండా వెళ్ళి విశ్వాసమందు వాళ్ళు స్థిరులై అపవాదిని ఎదిరించిన వారుగా ఉంటున్నారు. ఈరోజు తన నిత్య మహిమకు క్రీస్తునందు మనల్ని పిలిచారు. మనల్ని పిలిచిన దేవుడు సర్వకృపానిధియగు దేవుడు. కొంచెం కాలము శ్రమపడిన పిమ్మట పూర్ణులుగా చేస్తానంటున్నాడు. మనల్ని స్థిరపరుస్తాను, బలపరుస్తానని వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి మనము ఆయన మన జీవితంలో ఆయన కోరుకునే విధంగా మనకి నేర్పిన పాఠాన్ని బట్టి మనం కూడా ఆ స్థితిలోకి, అట్టి జీవితంలోనికి మనం వెళదాం. ఆయనైతే సర్వకృపానిధి యొక్క దేవుడు, సమస్తము ఆయన సమృద్ధి కలిగిన దేవుడు, మనకి ఇవ్వడానికి సమృద్ధిని అనుగ్రహించే దేవుడిగా ఉన్నాడు. అయితే మనం చేయవలసిన పనిని కూడా మనం చేయవలసింది చేయడానికి దేవుని దగ్గరికి వెళ్ళి మనము అపవాదిని ఎదిరించడానికి శక్తివంతులుగా, మన సమస్యలను ఎదిరించడానికి శక్తివంతులుగా, దానికి మార్గం ఏంటంటే విశ్వాసమందు స్థిరులమైన వారంగా ఉండాలి. ఆ స్థిరత్వంలో మనం జీవిస్తే దేవుడు మనల్ని ఏం చేస్తాడంటే పూర్ణులుగా చేస్తాడు, స్థిరపరుస్తాడు, బలపరుస్తాడు. దేవుడి భాగ్యం మనకందరికీ దయచేను కాక. ఆమేన్.